నిజంగానే చంద్రబాబు ఎన్టీఆర్‌కు వెన్నుపోటు పొడిచారా? అసలు ఆ సమయంలో ఏం జరిగింది? నందమూరి తారక రామారావు 102వ జయంతి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. మహానాడు వేదికగా సీనియర్ ఎన్టీఆర్‌కు ఘనంగా నివాళి అర్పిస్తున్నారు. ఈ సందర్భంగా NTR జీవితానికి సంబంధించిన ఓ వివాదాస్పద అంశం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పరిచయం అక్కర్లేని పేరు నందమూరి తారక రామారావు. తెలుగు ప్రజలకు ఈ పేరును ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన పని లేదు. కథానాయకుడిగా, రాజకీయ నాయకుడిగా చరిత్రపై చెరగని ముద్ర వేశారు NTR. సినిమాల్లో ఎన్నో అపురూప పాత్రలను పోషించి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ కీర్తిని సంపాదించుకున్నారు. అలాగే రాజకీయాల్లోకి వచ్చి అంతకంటే ఎక్కువ పేరును గడించారు. తెలుగువారి ఆత్మ గౌరవ ప్రతీక అంటూ TDP పార్టీని ఏర్పాటు చేసి కేవలం 9 నెలల్లోనే అధికారంలోకి వచ్చి సంచలనం సృష్టించారు. NTR ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన వెంటనే పేదలకు నాణ్యమైన బియ్యాన్ని తక్కువ ధరకే అందించే విధంగా 2 రూపాయలకే కిలో బియ్యం పథకాన్ని ప్రవేశపెట్టారు. హిందూ వారసత్వ చట్టానికి అనుగుణంగా స్త్రీలకు కూడా తండ్రి ఆస్తిలో సమాన హక్కు ఉండాలి అనే సంస్కరణను రాష్ట్రంలో మొదటగా ప్రవేశపెట్టిన వారిలో NTR ఒకరు. ఇది తరువాత దేశవ్యాప్తంగా చట్టంగా మారింది. NTR పాలనలో మద్యం విక్రయాన్ని పూర్తిగా నిషేధించే నిర్ణయం తీసుకున్నారు. మహిళలకు రాజకీయాల్లో చోటు కల్పించడంలో NTR కీలక పాత్ర పోషించారు. ముఖ్యంగా జిల్లా పరిషత్తుల మండల స్థాయి సంస్కరణల ద్వారా మహిళలకు రాజకీయ ప్రాతినిధ్యం కల్పించారు. గ్రామస్థాయిలో పాలనకు సమర్థంగా మద్దతుగా మండలాలుగా పంచాయతీ వ్యవస్థను పునర్నిర్మించారు. ఇది స్థానిక పరిపాలనలో భాగస్వామ్యాన్ని పెంచింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సంస్కరణలకు ఆద్యుడిగా నిలిచారు NTR. 1994 అసెంబ్లీ ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలిచి NTR మరోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. అయితే ఆ తర్వాత పార్టీలో కొన్ని విభేదాలు మొదలయ్యాయి. NTR ఆరోగ్యం సహకరించకపోవటం, రెండో భార్య లక్ష్మీపార్వతి ప్రాధాన్యత పార్టీలో క్రమంగా పెరగటం, కొన్ని నిర్ణయాలు నేరుగా లక్ష్మీపార్వతి తీసుకుంటోందన్న కారణాలతో పార్టీ నాయకుల్లో అసంతృప్తి మొదలయ్యింది. ఈ పరిణామాల నేపథ్యంలోనే పార్టీ నేతలు తిరుగుబాటు చేయడం మొదలుపెట్టారు. ఆగస్టు 1995లో హైదరాబాద్లోని వైస్రాయ్ హోటల్ ఘటనతో తిరుగుబాటు పరాకాష్ఠకు చేరింది. ఆ తిరుగుబాటుకు చంద్రబాబు నాయకత్వం వహించారని చెబుతారు. హోటల్కు చేరుకున్న పలువురు ఎమ్మెల్యేలు చంద్రబాబు నేతృత్వంలో సమావేశమై తమ అసంతృప్తిని వ్యక్తం చేశారు. తమకు NTR నాయకత్వంపై విశ్వాసం లేదని ప్రకటించారు. దీంతో NTR తన పదవిని కోల్పోగా నాయకులంతా చంద్రబాబును ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారు. దీంతో చంద్రబాబు ఎన్టీఆర్‌కు వెన్నుపోటు పొడిచారన్న ప్రచారం మొదలయ్యింది. ఈ వ్యవహారంపై అప్పట్లో Chandrababu Naidu పార్టీని కాపాడటానికే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను అని వ్యాఖ్యానించారు. ఎన్టీఆర్పై తమకు ఎలాంటి ద్వేషం లేదు, కానీ కొందరు వ్యక్తులు అనవసరంగా తలదూర్చడం, పార్టీ వ్యవహారాల్లో తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం వంటి వాటితో పార్టీ భవిష్యత్తు ప్రమాదంలో పడింది. పార్టీని, ప్రభుత్వాన్ని నిలబెట్టుకోవాలని తప్పని పరిస్థితుల్లో చర్యలు తీసుకోవాల్సి వచ్చింది అని తెలిపారు. ఇప్పటికీ ఆ రోజు చేసిన పని అనివార్యంగా చేయాల్సి వచ్చిందని అంటుంటారు చంద్రబాబు. ఇక చంద్రబాబును వ్యతిరేకించే వారికి ఎన్నో ఏళ్ల నుంచి ఇదొక అస్త్రంగా మారింది. చంద్రబాబు తన మామను వెన్నుపోటు పొడిచి సీఎం కుర్చీలో కూర్చున్నారంటూ విమర్శిస్తారు. NTR మరణానికి చంద్రబాబుతో పాటు NTR సొంత కొడుకులే కారణమనే విమర్శలు కూడా వస్తుంటాయి. చంద్రబాబు వెన్నుపోటు పొడిచారన్న దానికి రాజకీయ ప్రాధాన్యత లేదని చరిత్ర ఎప్పుడో నిరూపించింది. ఎన్టీఆర్ను పదవి నుంచి దించిన తరువాతి ఎన్నికల్లో మళ్లీ TDP అధికారంలోకి రావడం, చంద్రబాబు ముఖ్యమంత్రి కావటమే దీనికి సాక్ష్యమని చంద్రబాబు వర్గీయులు చెబుతుంటారు. కానీ వెన్నుపోటు అనే వాదన ఇప్పటికీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గానే ఉంటుంది.